నా పేరు కె ఈశ్వర అప్పలస్వామి అండి. నేను ఏప్రిల్లో ఫేస్బుక్లో ఒక ఆన్లైన్ ట్రేడింగ్ లింక్ చూసి, దాంట్లో క్లిక్ చేసి, వాట్సాప్లో జాయిన్ అయ్యి ట్రేడింగ్లో డబ్బులు ఇన్వెస్ట్ చేశాను. అట్లా ఒక వన్ మంత్ చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత అది ఫేక్ అని తెలిసింది. తెలిసిన తర్వాత ఇమీడియట్గా నేను సైబర్ క్రైమ్ వాళ్ళని కాంటాక్ట్ చేసి one nine three zero complaint చేసి, కంప్లైంట్ చేయగానే వాళ్ళు చాలా వరకు అమౌంట్ హోల్డ్ చేసి, ఈ రోజు నాకు విశాఖపట్నం సిపి పోలీస్ వారు నా అమౌంట్ ఇప్పించారు. సో విశాఖపట్నం సిపి గారికి, సిటీ పోలీస్ వారికి నా ధన్యవాదాలు. Thank you.
Good afternoon, everybody. Uh, today, what uh, I today I got a confirmation from the uh, city police that I would be recovering my uh, fraudulent uh, bank transaction uh, uh, with a total amount of uh, one lakh. So uh, what happened is I got a call, uh, I got a message, and I was asked to click on the link, and uh, and the message said that I have to link my PAN card number to the H D F C bank account. And when I did it, I instantly got a, a call from uh, somebody and saying that he's an H D F C manager, and uh, he asked me to do this uh, whole uh, process of uh, linking the transaction, uh, like the bank uh, PAN card number to the bank account. So when I logged in, uh, I immediately uh, sensed some, uh, when there was some disturbance behind, I sensed something, so I immediately shut down the call. But I think he got the remote access and he uh, fraudulently um, uh, withdrew the whole amount which I had in my bank. I did not have any other amount other than one lakh in my uh, bank account. And uh, he uh, completely uh, vanished off in five, five seconds. Within five seconds of the call, I've, um, the whole money of one lakh got vanished from my account. So immediately I rushed to the H D F C bank, and then I rushed to the uh, police, uh, Mahila Police Station, Cybercrime Mahila Police Station, and there the officials helped me, and uh, they told me how to lodge a complaint, and they, uh, uh, they told me to keep patience and I would be recovered the amount, uh, how much ever I have lost. So I would like to thank the uh, police department, Cit-, uh, Vizag City Police Department, and uh, C P, uh, for the C P sir for all this uh, uh, efforts to recover the amount.
నా పేరు మాదిరెడ్డి రఘునాథ్ రెడ్డి. నేను చాలా రోజుల నుంచి ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తూ ఉన్నాను జెరోదా మరి డీమేట్ అకౌంట్ నుంచి. మరి అలాగ నేను ట్రేడింగ్ చేస్తూ ఉండగా ఇటీవల ఒక మూడు నెలల క్రితం నాకు వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ వచ్చింది. మా ద్వారా మీరు ప్రైవేట్ ఈక్విటీ ఫర్మ్ ఫండ్లో ట్రేడ్ చేస్తే ఊహించిన లాభాలు చూపిస్తామని చెప్పి నమ్మబలికి కొద్ది అమౌంట్ ముందు జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా ఊహించని లాభాలు చూపించడం జరిగింది. ఆ తర్వాత మొదట్లో కొద్ది అమౌంట్ ఇరవై వేలని లక్ష రూపాయలని నేను విత్డ్రా చేస్తే ముందు పంపించారు. తర్వాత దాదాపుగా మరి నలభై ఏడు లక్షల దాకా వాళ్ళు అమౌంట్ నా ద్వారా ఇన్వెస్ట్ చేయించి, తర్వాత ఇది మీరు దానికి ఎనిమిది కోట్ల ప్రాఫిట్ చూపించి మీరు మళ్ళా దాన్ని రిలీజ్ చేస్తే రిలీజ్ చేయాలంటే మీరు ఇంత కట్టాలని చేయడం జరిగింది. అప్పుడు నేను అది చాలా ఆన్లైన్ ఫ్రాడ్ అని తెలుసుకొని మరి Visakhapatnam cyber crime police station ఆశ్రయం జరిగింది. ఇక నా డబ్బులు రావు, దాని మీద నేను ఆశలు వదిలేసుకున్నాను. అప్పులు చేసి ఆ అమౌంట్ అంతా కూడా ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకా రావని చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు సైబర్ క్రైమ్ భవానీ సార్ గారు నాకు ఫోన్లో చాలా మంచి కౌన్సిలింగ్ ఇచ్చి తప్పక మీ కంప్లైంట్ అయిందండి, మీ అమౌంట్ కూడా హోల్డ్ అవుతుందని చెప్పారు. మరి ఈ రోజున మరి కొత్త ప్రభుత్వం వచ్చిన వేళ విశేషమో లేకపోతే మన పోలీసు వాళ్ళ యొక్క చొరవ, నిజంగా ఇంత త్వరగా నా అమౌంట్ హోల్డ్ అవుతుందని కానీ కోర్టు ఆర్డర్ ఇలా తెప్పిస్తారని కానీ నేను ఊహించలేదు. చక్కగా మరి విశాఖ సిపి గారు కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఇంత బాగా పనిచేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నా పేరు లావణ్య. ఆ, ఈ ఫ్రాడ్ జరిగి నాకు ఇంచుమించు టూ ఇయర్స్ దగ్గర అవుతుంది. ఆ, నేను ఇంత త్వరగా నాకు ఇంత రికవరీ అవుతుందని, కోర్ట్ ఆర్డర్స్ వస్తాయని అనుకోలేదు. అసలు ఏం జరిగిందంటే, నాకు వాట్సాప్లో ఒక లింక్ వచ్చింది. ఆ, వెంటనే వాట్సాప్లో నేను కన్సల్ట్ అవ్వగానే మీకు ఇలా లైక్ షేర్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పి వాళ్ళు తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత దీన్ని టెలిగ్రామ్కి మళ్ళించారు. ఈ ఎప్పుడు టెలిగ్రామ్ ఒక ఫ్రాడ్ యాప్ అని మాకు అప్పటి వరకు తెలుసుకోలేకపోయాము. నేను టెలిగ్రామ్లో అప్రోచ్ అవ్వగానే, ఫస్ట్ మా హస్బెండ్ అప్రోచ్ అవ్వగానే ఆ, నేను కూడా తనకు అడ్డు చెప్పలేదు. ఆ, ఇద్దరం కలిసి సరే మాకు ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వచ్చింది, ఇంకా వస్తుందేమో, మా అలాగే అందరూ ఇలానే చేస్తున్నారు, వస్తుందేమో నేను ఇంకా మేము కూర్చొని ట్రై చేసాము. టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అయ్యింది. ఆ, ఇంకా మేము భయపడిపోయామన్నమాట. మీకు ఈ టూ ల్యాక్స్ కావాలంటే ఇంత కట్టండి, అంత కట్టండి, ఇంకా మీకు రావాలని చెప్పి మమ్మల్ని ఫోర్టీన్ ల్యాక్స్ వరకు తీసుకెళ్లారు. తీరా ఫోర్టీన్ ల్యాక్స్ కట్టిన తర్వాత మీకు జిఎస్టీ ఉంటుందని చెప్పి పక్కా జిఎస్టీ ప్రూఫ్స్తో, ఇండియన్ స్టాంప్స్తో, పక్కా అసలు ఎవ్వరు పోలీసులు కూడా చూస్తే నిజమేనా అని ఆశ్చర్యపోయేలాగా పంపించారు మాకు. ఆ తర్వాత డబ్బులు అయిపోయి, తీరా ఏంటి డబ్బులు అయిపోయిన తర్వాత ఇంకా మనకి అప్పుడు ఆలోచన వస్తుంది అనమాట, ఇది ఫ్రాడేనేమో అని. అప్పుడు నేను ఎండాడ సైబర్ స్టేషన్ని ఆశ్రయించాను. సార్ తీసుకున్నారు, నాకు మంచి కౌన్సిలింగ్ ఇచ్చారు. మేము చాలా డేలా పడిపోయాము. కానీ నాకు సడన్గా నిన్న కాల్ వచ్చి ఇలా కోర్టు ఆర్డర్స్ వచ్చాయనగానే నిజంగా గవర్నమెంట్ మారింది, ఈ పోలీసులు సిపి సార్, ఈ భవానీ ప్రసాద్ సార్, వీళ్ళందరూ, ఈ పోలీస్ యంత్రాంగం అంతా మాకు అనుకూలంగా జరిగింది. ఇప్పుడు నా చేతుల్లో కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. Thanks for all the police department and C P sir, Bhavani Prasad sir. We really really thankful you sir, thankful to you sir.